Anganwadi ఉద్యోగులు తమ ఆందోళనను ఉధృతం చేస్తున్నారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల ఇంటిని ముట్టడి చేశారు. అందులో భాగంగా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇంటిని ముట్టడించారు. వీరికి మద్దతుగా సిఐటియు నాయకులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకుడు నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ అంగన్వాడీ సమస్యలు ఇంతవరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లలేదని చెప్పటం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున అంగన్వాడీ ఉద్యమం జరుగుతుండగా ముఖ్యమంత్రికి తెలియదని చెప్పటం సిగ్గుచేటు అన్నారు. ఇసుక దందాలు, భూ కబ్జాలు, అవినీతి అక్రమాలకు పాల్పడటం తప్ప రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన గురించి ప్రభుత్వానికి పట్టడం లేదని విమర్శించారు.
గత పదహారు రోజులుగా ఈ సమ్మెను కొనసాగిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సమ్మెను ఏదో ఒక రూపంలో విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప అంగన్వాడీ కార్మిక సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయలేదు. నిన్న సాయంకాలం నాలుగు గంటలకు చర్చలకు పిలిచినారు ప్రభుత్వము. ఈరోజు బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు, అంగన్వాడీ సమస్యలను ఇంకా ఇంతవరకు మేము జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎంత సిగ్గుచేటు! మంత్రులు కానీ అధికారులు కానీ ఏం చేస్తా ఉన్నారు? ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోకుండా వాళ్ళు ఏమైనా వేరే పని చేస్తున్నారా? భూ కబ్జాలు, అక్రమాలు, అట్లాగే దోపిడీ, ఇదే పరిస్థితి అయిపోయింది అంగన్వాడీ అధికారులకు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలను పరిష్కరించని ఎడల, కాబట్టి ఈ రోజు అందరు ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే ఇండ్లను ముట్టడించాలని చెప్పేసి మా రాష్ట్ర నాయకత్వం పిలిపించింది. వాటిలో భాగంగానే రాప్తాడు ఎమ్మెల్యే గారి ఇంటి ముట్టడికి మేమందరం ఇక్కడి నుంచి బయలుదేరుతా ఉన్నాం.